అందరికీ శుభోదయం. ఈరోజు కొంచెం సరదా అనిపించే ముచ్చట్లు మాట్లాడుకుందామా? ఒకసారి ఏం జరిగిందంటే, మా ఇంట్లో ఆ నెలలో మా ఇంట్లోనే కిట్టి పార్టీ. తెల్లవారితే కిట్టి పార్టీ, అన్ని సామాన్లు చక్కగా రాసి అన్నీ తెప్పించుకున్నా. సిలిండర్ ఉన్నదా లేదా నేను చూసుకోలే. అక్కడికి మా పిల్లలు ఫోన్ చేసినప్పుడు సిలిండర్ ఉన్నదమ్మా మా అని గుర్తు చేసిండ్రు. మా వారైతే మరీ అన్నీ చూసుకో అన్నీ చూసుకో, రేపు మళ్ళీ అనవసరంగా హైరాణ పడతావు అని చెప్పిండ్రు. ఏ అన్నీ ఉన్నాయి అని అన్నా, సిలిండర్ ఉన్నది అని చెప్పిన. ఉన్నదా లేదా చూసుకోవద్దా, చూసుకోలే. తీరా తెల్లవారి వంట మనిషి వచ్చి చూసేసరికి ఈ ఉన్న వాడుకునే సిలిండర్ అయిపోయింది, నిండు సిలిండర్ లేదు. ఇక అప్పటికప్పుడు పక్క వాళ్ళకు అటు ఇటు ఫోన్ చేసి సిలిండర్ తెప్పించుకున్నాను అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే మరి ముందున చూసుకోవాలి కదా, చూసుకోలేదు. ఇక ఇంకోసారి ఏమైంది, పంచదార లోపల ఒక పాకెట్లో ఉంటుంది. మా వారు ఎప్పుడు చెప్తుంటారు, సరుకులు ఏవైనా కానీ అయిపోకముందే తెప్పించుకోవాలి అని చెప్తారు. కానీ లోపల ఉన్నదనుకుంటున్నా. మా వారి ఫ్రెండ్స్ వచ్చిండ్రు నలుగురు, తీరా చూస్తే పంచదార లేదు. అయ్యో రామా అని చెప్పి మళ్ళీ వాళ్ళ ముందర నుండి పోతే ఏం బాగుంటుంది. ఆ వెనక నుండి ఫోన్ చేసి ఆ పక్కింటి ఆమెను మళ్ళీ పాపం చుట్టుపక్కల వాళ్ళు మంచి వాళ్ళు అయ్యేపటికే నేను ఇంత నిర్లక్ష్యంగా ఉన్నా కానీ నడిచిపోతుంది. ఫోన్ చేస్తే ఆ పక్క మా కాంపౌండ్ వాళ్ళ దగ్గరికి ఒక గ్లాసులో తెచ్చిస్తే టీ చేసిన. ఇట్లా మరి ముందున పంచదార ఉన్నదా లేదా చూసుకోవాలి కదా. ఆహా, చూసుకోలే. ఇక ఇంకోసారి కిట్టి పార్టీ కదా, మరీ మరీ చెప్పిన నేను బొబ్బర పప్పు వడలు చేస్తా అని. అలసందలు అని అంటారు కదా అవి, మేమైతే బొబ్బర్లు అంటాం. బొబ్బరి పప్పుతోనే వడలు మాకు బాగా నచ్చుతాయి, చేస్తా బాగుంటాయి చేస్తా అని చెప్పిన. తీరా రాత్రి పప్పు నానబెడదామని చూస్తే బొబ్బరి పప్పే లేదు. ఇన్ని సామాన్లు తెప్పించుకున్న హడావిడిగా బొబ్బరి పప్పు లేదు ఇంట్లో. ఇక అప్పటికప్పుడు షాపదానికి ఫోన్ చేస్తే అతను ఎవరితోనో పంపించిండు అనుకోండి. కాకపోతే ముందున్న కొన్నిసార్లు ఓ నేను చేస్తా నేను చేస్తా అని చెప్పి పప్పే లేకుండా ఉన్నదా లేదా చూసుకోకపోతే అది నా తప్పే కదా మరి. ఇగో ఇట్లా. ఇక ఒకసారి ఇంకోసారి పెళ్ళికి పోవాలి. పెళ్ళికి పోవడానికి ఒక వేరే ఒక చీర కట్టుకుందాం అనుకున్నా, దాన్ని బ్లౌజు ఇంట్లోనే ఉన్నది అని అనుకున్నా. మరి ఉన్నదా లేదా చూసుకోవాలి కదా. తీరా చూస్తే రెడీ అయిదామని చూస్తే ఆ బ్లౌజ్ లేదు. ఆ బ్లౌజ్ ఎటు పోయింది అని అంటే వేరే బ్లౌజులు కుట్టియడానికి కొలతకి ఇచ్చిన, ఆ విషయం మర్చిపోయినా. లేకుంటే ముందు రోజన్నా తెప్పించుకున్నా అయిపోయేది, ఫోన్ చేస్తే అవి పంపించేది. ఇక కాకపోతే ఇక అప్పటికప్పుడు పాపం ఫోన్ చేస్తే ఆమె వాళ్ళ అబ్బాయితో పంపించింది అనుకోండి. అదే ముందున చూసుకుందామన్న శ్రద్ధే లేదు అసలు. తర్వాత ఒకసారి ఏమైంది, మా ఇంట్లో చిన్న ఫంక్షన్, మా క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరు, ఎక్కువ మందిని పిలవలేదు కానీ ఓ 20-30 మంది గ్యాదరింగే, కానీ అందరికీ ఫోన్లు చేసి చెప్పిన వీళ్ళిద్దరిని మర్చిపోయినా. ఫంక్షన్ రోజు తెల్లవారితే ఫంక్షన్ అన్నప్పుడు రాత్రి మెలకువ వచ్చింది, అప్పుడు గుర్తుకొచ్చిండ్రు వాళ్ళు. ఇక ఎప్పుడు తెల్లారుతుందా అని చూసి లేవంగానే వాళ్ళకి చెప్పి, ఈరోజే ఫంక్షన్, కొంచెం ఏమనుకోకండి నేను మిమ్మల్ని మర్చిపోయినా అని చెప్పి ఇక మొత్తానికి వాళ్ళనైతే పిలిపించుకున్నా అనుకోండి. ఇక ఒకసారి ఏమైంది, ఎగ్ కర్రీ వండుతున్నా, కూర అయింది, మొత్తం కొత్తిమీర అది వేసేసిన, స్టవ్ బంద్ చేసిన అనుకున్నా. పోయినా ఇంటి ముందట కూర్చొని మాట్లాడుతున్నా. అక్కడికి మా పని పిల్ల అంటుంది, అమ్మ ఏదో మాడు వాసన వస్తుందమ్మా అంటే, ఎవరిదో కూర మాడిపోతుంది లేవే అని అంటున్నా. కాదు, తీరా వచ్చి చూస్తే ఇక కాసేపు లోపలికి కాసేపు అయినాక ఏదో ఎక్కువ స్మెల్ బాగా వస్తుందని చెప్పి వచ్చి చూస్తే ఏమున్నది, పని పిల్లనే పంపించిన చూసిరాపో అని. పోయి చూసింది, అమ్మా మీరు స్టవ్ బంద్ చేయలేదు అన్నది. తీరా పోయి చూస్తే కూర అంతా మాడిపోయింది. ఇక మళ్ళీ కూర వండుకున్నా. ఇట్లా అశ్రద్ధ. ఇక ఒకసారి వేములవాడకు పోదామనుకున్నాం. పోదామనుకొని ప్రొద్దున్నే నిమ్మకాయ పులిహోర చేసుకొని తీసుకొని పోదామనుకున్నాం. నిమ్మకాయలు ఉన్నాయో లేవో చూసుకోవద్దా మరి? ఆహా, ప్రొద్దున ఒక డబ్బాలో వేసి పెడతా ఫ్రిడ్జ్లో, ఎందుకంటే డబ్బాలో వేసి పెడితే చాలా రోజులు నిలవ ఉంటున్నాయి. ఉన్నాయి అనుకున్నా, ఉన్నాయి అనుకొని అశ్రద్ధగా ఊకున్నా. తెల్లారి అన్నం వండేసిన, చూస్తే ఉన్నది నిమ్మకాయలు లేవు ఏం లేవు. అప్పుడు ఎవరు తేవాలంత ప్రొద్దున? మామిడికాయ గుజ్జు ఉంటే పులిహోర చేసిన, ఏదో ఒకటి మొత్తం మీద చేసిన అనుకోండి. ఇక అట్లా వేములవాడకు పోతే అక్కడ అభిషేకం చేస్తాం కదా, అభిషేకానికి ఇంకా మేము ఒక 4 ఫ్యామిలీలు కలిసిపోయినాం. అందరికీ మంచిగా ఒక క్లాస్ తీసుకున్నట్టు చెప్పిన, అభిషేకం చేయించుకుందాము మనం, మగవాళ్ళకు లుంగి టవల్ తీసుకొచ్చుకోవాలి అని చెప్పిన. తీరా నేనే లుంగి టవల్ తీసుకొని పోలే. పాపం మా వారు అప్పటికప్పుడు బజార్కి వెళ్ళి అవి రెండు కొనుక్కొచ్చుకున్నారు మళ్ళీ అక్కడ. ఇగో ఇట్లా జరుగుతాయి నాకు. మీకు కూడా ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయా? జరిగేది ఉంటే ఏ ఏ ఏ విషయాలు ఎట్లా జరిగినాయి, ఎప్పుడు జరిగినాయో నాతో కొంచెం షేర్ చేసుకోరా? నాలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారని నేను కూడా సంతోషపడతా. ఏమంటారు?